మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Breaking news ఉన్నాం. కూకట్పల్లి బాలిక హత్య కేసులో మొత్తం నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. బ్యాట్ చోరీ కోసం వెళ్లి హత్య చేసినట్టుగా చెప్తా ఉన్నారు. సహస్ర తమ్ముడి వద్ద ఎంఆర్ఎఫ్ బ్యాట్ ఉంది. ఆ బ్యాట్ మీద అతడు కన్ను వేశాడు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో కాజేయాలని ఆలోచన చేశాడు. 18న చోరీకి వెళ్ళాడు. బాలుణ్ణి గుర్తించి సహస్ర పట్టుకుంది. ఎవరికైనా చెబుతాననే భయంతో హత్య చేసినట్టుగా తెలుస్తోంది. తర్వాత హుండీ పిడతలో ఉన్న 80,000 రూపాయలతో ఉడాయించాడు. ఏం చేయాలన్నది ముందే పేపర్ మీద ఒక ప్లాన్ ప్రకారం రాసుకున్నాడు. గ్యాస్ లీక్ చేసి ప్రమాదంగా చిత్రీకరించాలని బాలుడు పేపర్ మీద రాసుకున్నటువంటి దృశ్యం కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. Kukatpally Sahasra హత్య కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బాలుడు డబ్బు కోసం రాలేదని చెప్తున్నారు. క్రికెట్ బ్యాట్ కోసమే వచ్చి హత్య చేసినట్టుగా చెప్తున్నారు. బాలిక సహస్ర సోదరుడు చదువుతున్న స్కూల్లోనే ఆ నిందితుడు చదువుతున్నాడు. అతడి దగ్గర ఉన్న విలువైన ఎంఆర్ఎఫ్ బ్యాటుపై కన్నేశాడు. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి దాన్ని చోరీ చేయాలని భావించాడు. ఈ క్రమంలోనే ఆగస్టు 18వ తేదీన తన బిల్డింగ్ పక్క ఇంట్లో ఉంటున్న సహస్ర ఇంటికి వెళ్ళాడు. అయితే సహస్రకు స్కూలు సెలవు కావడంతో ఇంట్లోనే ఉంది. అతన్ని చూసింది సహస్ర, వెంటనే కేకలు వేసింది. తర్వాత కేకలు వేయటంతో అతడు ఈ విషయం మొత్తం సహస్ర చెప్పేస్తుందని చెప్పి భావించి సహస్రని గొంతు పిసికి అక్కడే బెడ్ మీద పడేసి తను వెంట తెచ్చుకున్నటువంటి కత్తితో విచక్షణ రహితంగా పొడిచి చంపేశాడు. తర్వాత హుండీలో ఉన్నటువంటి 80,000 రూపాయలను కూడా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చోరీకి ముందే ప్లాన్ రాసుకున్నాడు. కాగితంపై డబ్బు దొంగలించి తర్వాత గ్యాస్ లీక్ చేసి ప్రమాదంగా చిత్రీకరించాలని రాసుకున్నాడు. కారణం ఏదైనా సరే సహస్ర స్కూల్కి వెళ్లకుండా ఉండటంతో ఆమె ప్రాణం పోయింది. అన్యాయంగా హత్యకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆ నిందితుడు ఇప్పుడు ఎవరైతే బాలుని పోలీసులు అరెస్ట్ చేశారో అదుపులోకి తీసుకుని మొత్తం కూడా విచారిస్తుంటే కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఒక ప్లాన్ ప్రకారం ఏ విధంగా లోపలికి వెళ్ళాడు. పక్కింట్లో ఉంటాడు, పైన టెర్రస్ మీద నుంచి గోడ దూకాడు, ఇటువైపు నుంచి అటువైపు దూకాడు, లోపలికి వెళ్ళాడు. సహస్ర లేదనుకున్నాడు మొదటగా. తలుపులు దగ్గరికి వేస్తున్నాయి, ఇంటి లోపలికి చూశాడు, ఎవరు లేదని నిర్ధారించుకొని లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళి బ్యాట్ తీసుకొని వస్తుండగా సహస్ర చూసింది. చూసి వెంటనే కేకలు వేసింది. కేకలు వేసిన తర్వాత ఇక చెప్పేస్తుంది, నా గురించి మొత్తం అందరికీ చెప్పేస్తుంది అని భయంతో తను ఆల్రెడీ ఒక కత్తిని వెంట తెచ్చుకున్నాడు. వెంట తెచ్చుకున్న కత్తితో గొంతు కోశాడు. ఇంకా చనిపోలేదు, ఒకవేళ బతికితే నా పరిస్థితి ఏంటి, మొత్తం మళ్ళీ చెప్పేస్తుందిగా నా ఉద్దేశంతో మళ్ళీ కడుపు మీద, చెస్ట్ మీద బలంగా కత్తితో పొడిచి పొడిచి చంపేసిన పరిస్థితి ఉంది. అలా చంపిన తర్వాత వెంటనే అతడు పక్క ఫ్లాట్లోకి మళ్ళీ టెర్రస్ మీద నుంచి ఎలా అయితే వచ్చాడో అదేవిధంగా పోయే ప్రయత్నం చేశాడు. అలా వెళ్తున్నప్పుడు అక్కడ అదే ఫ్లాట్లో ఏ బాలుడు ఎవరైతే ఏ ఫ్లాట్లో అయితే ఉంటాడో అదే ఫ్లాట్లో ఒక software engineer work from home చేస్తుంది. ఈ బాలుడిని గమనించింది. ఆ బిల్డింగ్ మీద ఎక్కటం, ఇటు దిగటం, తర్వాత చాలాసేపు అక్కడ నిలబడి చూడటం, ఇదంతా గమనించింది. తర్వాత ఈ హత్య విషయం బయటకు వచ్చిన తర్వాత అతను చిన్న బాలుడుగా ఉన్నాడు, ఏదో ఆడుకుంటూ ఉన్నాడు అని చెప్పేసి తను అనుకున్నది. కానీ ఇతడు హత్య చేసే ఈ విధంగా అక్కడ నిలబడ్డాడని చెప్పి ఆమెకి తెలియలేదు. 2 రోజుల తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది పోలీసులకి. మరి అతను నిజంగానే హత్య చేశాడా లేదా, చిన్నపిల్లాడు నిజంగా అంత దారుణంగా వెంట తెచ్చుకున్న కత్తితో అంత గొంతు కోసేసి చెస్ట్ మీద అట్లా పొడిచి 20 సార్లు పొడిచి పొడిచి ఆ పాపని చంపి ఉండళ్లే, ఇతను కాకపోయి ఉండొచ్చులే అని చెప్పి పోలీసులు కూడా ఫస్ట్ భావించారు. తర్వాత అతని గురించి ఎంక్వైరీ చేయటం మొదలు పెడితే తర్వాత ఈ బాలుడు ఉన్నాడు కదా, సహస్ర తమ్ముడు చదివే స్కూల్లో అక్కడ ఆ స్కూల్లోనే చదువుతున్నాడు. ముందు ఆ స్కూల్కి వెళ్ళారు, ఎంక్వైరీ చేశారు. మరి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పినటువంటి ఈ బాలుడు ఆ బాలుడా కాదని చెప్పి ఆమెకు కూడా క్లారిటీ లేదు. ఒక సన్నగా ఉన్నాడు, 10వ తరగతి, 14-15 సంవత్సరాల వయసు ఉంటుంది, అసలు మూతి మీద మీసాలు కూడా సరిగా లేదు, అంత చిన్న పిల్లోడు అక్కడ నిలబట్టం నేను చూశానని చెప్పి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పింది. సరే స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత చాలామందిని ప్రశ్నించారు, పెద్దవాళ్ళను కూడా, అందులో స్కూల్లో చదివే వాళ్ళను కూడా ప్రశ్నించారు. ఎక్కడా కూడా బయటపడలా. ఇంకా ఆ బాలుడు ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత పోలీసుల ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే, స్కూల్కి వెళ్ళినప్పుడు పోలీసులతో కూడా నేను విన్నాను, నేను పక్క ఫ్లాట్లోనే ఉంటాను, డాడీ డాడీ అని చెప్పి అరుపులు కూడా వినిపించాయి అని ఆ బాలుడు చెప్పాడు. అంటే తన మీద అనుమానం రాకుండా ఉండేందుకు పోలీసులతో ఈ విధంగా ఒక ప్లాన్ ప్రకారం మాట్లాడినట్టుగా తెలుస్తోంది. తర్వాత ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే అన్ని కోణాల్లో విచారిస్తే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇతను చంపిన తర్వాత ఆ కత్తి తీసుకుని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కత్తిని కడిగి ఆ ఇంటి ఫ్రిడ్జ్ మీదే పెట్టాడు. ఫ్రిడ్జ్ మీద పెట్టిన తర్వాత రక్తపు మరకలు ఉన్నటువంటి తన బట్టలను తీసుకుని వాళ్ళ వాషింగ్ మిషన్లో వేశాడు. వేసి మళ్ళీ యథావిధిగా తర్వాత నుంచి స్కూల్కి వెళ్ళటం ప్రారంభించాడు. ఆ రోజు స్కూల్కి వెళ్ళాడా లేదా, ఇతనే చేశాడా లేదా నిర్ధారించుకోవడానికి పోలీసులు స్కూల్లో ఎంక్వైరీ చేశారు. ఆ రోజు ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఈ ఘటన జరిగింది. ఈ గ్యాప్లో అతను స్కూల్లో ఉన్నాడా లేదా ఎంక్వైరీ చేస్తే ఆ రోజు స్కూల్కి రాలేదు. ఇక కన్ఫర్మ్ అయిపోయింది, అతడే చేస్తుంటాడని చెప్పి బలంగా నమ్మారు. వెంటనే ఆ ఇంట్లో తనిఖీలు చేశారు. క్లియర్గా ఏ వస్తువు ఎక్కడుందో కూడా కనిపించింది. అక్కడ అటక మీద ఇతను, మనం ఒక పేపర్ చూస్తున్నాం కదా, ఒక ప్లాన్ ప్రకారం ఏదైతే రాసుకొని వచ్చాడో, ముందు ఇంటికి వెళ్ళాలి, తర్వాత లాక్ కట్ చేయాలి, డబ్బులు తీసుకోవాలి, ఎవరైనా అడ్డొస్తే కత్తితో పొడవాలి, ఇవన్నీ కూడా రాసుకున్నాడు కదా. ఆఖరికి మిషన్ డన్ అని కూడా రాసుకున్నాడు. సో ఇది మొత్తం ఆ ఇంట్లో దొరికింది. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో అతను వేసినటువంటి బట్టలు, ఆ రక్తపు మరకలు, ఆ తర్వాత ఏం చేశాడో అన్నీ కూడా పోలీసులకు క్లారిటీ వచ్చింది. వెంటనే అదుపులోకి తీసుకుని పోలీసులు తమ స్టైల్లో విచారిస్తే మొత్తం ఒప్పేసుకున్నాడు, నేనే చేశాను అని చెప్పి ఒప్పుకున్న పరిస్థితి ఉంది. ఎంత దారుణం చూడండి. 14 సంవత్సరాల బాలుడు 10వ తరగతి చదువుతున్నాడు. చంపాలి అన్నటువంటి థాట్ రావటం, కత్తి వెంట తీసుకుని రావటం, దొంగతనాలు చేయటం, సహస్ర కనిపిస్తే గొంతు మీద రపరప కోసేయటం చాలా దారుణమైనటువంటి విషయం. పోలీసులు నిజంగా అసలు ఈ విషయం కనిపెట్టేందుకు 5 రోజులు పట్టింది. నిజంగా ఎవరైనా బయట నుంచి వచ్చి చేస్తే వెంటనే పోలీసులు కనిపెట్టేస్తారు. ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఉంటుంది, ఎవరు లోపలికి వెళ్తున్నారు, ఎవరు బయటకు వస్తున్నారు. ఈ బాలుడు పక్క ఇంట్లో ఉంటున్నాడు, పైన టెర్రస్ నుంచి సహస్ర ఫ్యామిలీ కూడా పెంట్ హౌస్ పైన ఉంటారు కాబట్టి అతను దూకి రావటం, దూకి వచ్చిన తర్వాత ఆ ఇంట్లోకి వెళ్ళటం, ఇదంతా అతనికి చాలా ఈజీ అయిపోయింది. బిల్డింగ్స్ అన్నీ కూడా పక్క పక్కన ఆనుకుని ఉంటాయి కాబట్టి పక్క ఫ్లాట్లోకి దూకటం చాలా ఈజీ అయిపోయింది. ఆ ఫ్యామిలీ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ బాలుడికి తెలుసు. ఎందుకంటే వాళ్ళ తండ్రి మెకానిక్ వెళ్ళిపోతాడు ఉదయం 9:30 10 గంటలకల్లా. ఈమె కూడా డ్యూటీ చేస్తుంది. సహస్ర తల్లి ఒక ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది, 10 గంటలకు వెళ్ళిపోతుంది. ఆ బాలుడు ఎవరైతే ఉన్నాడో సహస్ర తమ్ముడు వీళ్ళ స్కూలే, సో స్కూల్కి వెళ్ళటం కూడా చూశాడు. సహస్ర కూడా స్కూల్కి వెళ్తుంది కదా రోజు, స్కూల్కి వెళ్ళిపోయి ఉంటుంది అనుకున్నాడు. ఇంట్లో ఎవరు ఉండరు, పెంట్ హౌస్ ఓపెన్గా ఉంటుంది. సో లాక్ చేస్తున్నా ఆ లాక్ని వెంట తెచ్చుకున్న కత్తితో కట్ చేసేయవచ్చు, లోపలికి వెళ్ళిపోవచ్చు, ఆ బ్యాటు కావచ్చు లేకపోతే డబ్బులు కావచ్చు ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోదామని అనుకున్నాడు ఫస్ట్. తర్వాత అక్కడ వెళ్ళినప్పుడు బాలుడు తలుపులు వేస్తున్నాయి, లోపల సహస్ర ఉందన్న విషయం ఇతను ముందు అనుకోలే. వెళ్ళిన తర్వాత తలుపులు మూసున్నగా ఆ తలుపులు తెరిచి చూశాడు, సహస్ర లోపలికుంది. ఇక్కడ ఓపెన్ చేయగానే సహస్ర కనిపించలేదు, తలుపులు దగ్గరికి వేస్తున్నాయిలే, ఎవరు లేరనుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చూశాడు సహస్రని. ఇతను వెళ్ళిపోతున్నప్పుడు గట్టిగా సహస్ర కేకలు వేసింది, అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసింది. ఒక చిన్న పెనుగులాట జరిగింది అక్కడ. వెంటనే కత్తితో పొడిచి పొడిచి చంపాడనమాట. ఇది జరిగింది. అంటే ఈ క్రైమ్ చేసినటువంటి ఆ సహస్రని హత్య చేసినటువంటి బాలుడు క్రైమ్ స్టోరీస్ ఎక్కువ చూస్తూ ఉంటాడంట, ఓటీటీ సినిమాలు ఎక్కువ చూస్తాడంట. ఇవన్నీ అతని ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చాలా ఒక భయంకరమైనటువంటి వాస్తవం ఇది. తల్లిదండ్రులు తమ పిల్లలు ఏం చేస్తున్నారో కూడా కనిపెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయట. వాళ్ళ తండ్రి ఎవరైతే చంపాడో వాళ్ళ తండ్రి ఒక కిరాణా దుకాణం పెట్టి నష్టాలు వచ్చేసిందని చెప్పి దాన్ని క్లోజ్ చేశారంట. తల్లి ఏమో ఒక ల్యాబ్ టెక్నీషియన్గా ఎక్కడో పనిచేస్తూ ఉంది. అంటే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, డబ్బులు అవసరం ఉంది, అందుకే నేను చేశాను అని కూడా చెప్తున్నాడు. ఎందుకంటే 80,000 రూపాయలు ఇక్కడి నుంచి దొంగిలించి కూడా పోయాడు కదా. సో ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తూ ఉన్నాయి. పోలీసులు అధికారికంగా ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. సో చంపింది మాత్రం అతడనేది క్లారిటీ వచ్చేసింది. ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఏమేం చేశాడు, బయటకు ఎట్లా వచ్చాడు, అసలు ఇది బయట పడకుండా ఏ విధంగా తప్పించుకునే 5 రోజుల పాటు ఉన్నాడు, వీళ్ళ పేరెంట్స్ కూడా ముందే ఈ విషయం అన్నీ తెలుసా, ఆ పాపను చంపింది వీడే అని చెప్పి వీళ్ళ తల్లిదండ్రులకి తెలుసా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంది. పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ బాలుడు ఇంటి లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఈ 5 రోజుల పాటు ఏం జరిగింది అన్నీ కూడా చాలా క్లారిటీగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.